రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా మే నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం పద్దెనిమిదో తేదీ శనివారం రోజున వి.కోట పూలమార్కెట్ నందు వివిధ రకాల పూల ధరల వివరాల గురించి తెలుసుకుందాం. సెంట్ ఎల్లో చామంతి కిలో కనిష్ట ధర నూట యాభై రూపాయలు, గరిష్ట ధర రెండు వందల పది రూపాయలు. రోజా పూలు కిలో కనిష్ట ధర యాభై రూపాయలు, గరిష్ట ధర నూట ఎనభై రూపాయలు. బంతిపూలు ఆరెంజ్ కలర్ కిలో కనిష్ట ధర నలభై రూపాయలు, గరిష్ట ధర యాభై రూపాయలు. బంతిపూలు ఎల్లో కలర్ కిలో కనిష్ట ధర యాభై రూపాయలు, గరిష్ట ధర అరవై రూపాయలు. సుగంధ్రాలు కిలో కనిష్ట ధర ఎనభై రూపాయలు, గరిష్ట ధర తొంభై రూపాయలు. కనకాంబరాలు కిలో కనిష్ట ధర మూడు వందల రూపాయలు, గరిష్ట ధర మూడు వందల ఇరవై రూపాయలు. వి.కోట పూలమార్కెట్ నందు ప్రతిరోజు ఉదయం పదకొండు గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. రైతులు దీన్ని గమనించగలరు. మరిన్ని పూల ధరల వివరాల గురించి JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
రూపాయలు, నూట ఎనభై రూపాయలు, నూట ఇన్నూరు రూపాయలు, ఇన్నూట ఐదు రూపాయలు, ఇన్నూట ఐదు రూపాయలు, ఇన్నూట పది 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 రూపాయలు.
ఐదు. నా పది, ఇరవై, ముప్పై, నలభై, యాభై, అరవై, డెబ్బై, డెబ్బై ఐదు, ఎనభై, ఎనభై ఐదు, ఎనభై, తొంభై, తొంభై రూపాయలు.
నూట యాభై రూపాయలు, నూట యాభై ఐదు రూపాయలు, నూట అరవై రూపాయలు, నూట అరవై ఐదు రూపాయలు, నూట డెబ్బై రూపాయలు, నూట ఎనభై రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయలు, రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు.
నూరు రూపాయలు, నూట యాభై, నూట అరవై, నూట అరవై, నూట అరవై, నూట డెబ్బై, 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 నూట ఎనభై, నూట ఎనభై, నూట ఎనభై.